Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెహెజ్కేలు గ్రంథము 20వ అధ్యాయము 41వ వచనాన్ని చూసుకుందాం. జనములలో నుండి నేను మిమ్మును రప్పించినప్పుడును, మిమ్మును చెదరగొట్టిన ఆయా దేశంలో నుండి మిమ్మును సమకూర్చున్నప్పుడును పరిమళ ధూపముగా మిమ్మును అంగీకరించెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు చక్కటి వాగ్దానాన్ని ఇస్తున్నాడండి. ఆ వాగ్దానం ఏంటంటే, తిరిగి సమకూరుస్తాను, తిరిగి మిమ్మల్ని ఏకం చేస్తాను. మీ పాపములను బట్టి నేను మిమ్మల్ని శిక్షించిన మాట నిజమే. అయితే మీరు తిరిగి సమకూర్చబడాలని, ఒక దేశంగా ఏర్పడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇజ్రాయేలు ప్రజలు చాలాసార్లు మాటి మాటికి తప్పిపోతా ఉన్నారు, పాపంలో పడతా ఉన్నారు. నిజ దేవుణ్ణి విడిచిపెట్టి లోకానుసారంగా, పాపానుసారంగా జీవిస్తా ఉన్నారు, చెడ్డ కార్యాలు చేస్తా ఉన్నారు. మాయా విగ్రహములను కొలుస్తూ వాటిని వెంబడిస్తూ నిజ దేవుని విడిచిపెట్టినారు. అలాంటి ఒక సందర్భంలో దేవుడు వారిని శిక్షించి ఆయా దేశాలకు వారిని బానిసలుగా ఇచ్చేసినప్పుడు పొరుగు దేశాల్లో అనగా బబులోను రాజ్యంలో వారు బానిసలుగా ఉంటూ వారు ఎంతో శ్రమలు అనుభవిస్తూ ఆయా దేశాలకు వారు చెదరిపోయినప్పుడు దేవుడు వారి విషయమై తిరిగి వాత్సల్యత కలిగి, ప్రేమ కలిగి వారిని సమకూర్చాలని ఉద్దేశిస్తా ఉన్నాడు. ఆ విధంగా నేను తిరిగి వారిని సమకూరుస్తాను, వారిని ఒక పరిమళ ధూపముగా నేను అంగీకరిస్తాను అని దేవుడు తన హృదయంలో ఉన్న మాటను వ్యక్తపరుస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన కోపము క్షణకాలముండును, ఆయన కృప నిరంతరం ఉండునని దావీదు భక్తుడు అన్నట్లు, మరి ప్రభువు కృప చూపించటంలో, వాత్సల్యత చూపించటంలో, ప్రేమ చూపించటంలో ఎంతో అత్యధికమైన మరి వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. ఎంతో ఉన్నతమైన వ్యక్తిగా దేవుడు కనబడతా ఉన్నాడు. దేవుడు ప్రేమై ఉన్నాడు. హల్లెలూయా. చెదిరిపోయిన ప్రజలను తిరిగి సమకూర్చాలి అని ఇష్టపడతా ఉన్నాడు. నశించిపోతున్న మానవులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు మానవునిగా ఈ లోకానికి వచ్చినాడు. వారిని రక్షించి దేవుని రాజ్య వారసులుగా చేయాలన్నదే దేవుని యొక్క చిత్తం. నశించి ఏ ఒక్క వ్యక్తి కూడా నరకానికి వెళ్ళడము దేవుని చిత్తము కాదు. ప్రతి ఒక్కరూ రక్షింపబడాలనే ప్రభు ఆశపడతా ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు కూడా తప్పిపోయినప్పుడు తండ్రి ఎంతగానో బాధపడినాడు. ఆ కుమారుడు తిరిగి వస్తే బాగుండు అని ఆశపడినాడు.
మరి తిరిగి వచ్చినప్పుడు ఎంతగానో సంతోషించినాడు. నేటి దినాల్లో చాలా మంది ప్రభువుని నమ్ముకొని విడిచిపెడతా ఉన్నారు, బాప్తిజం తీసుకొని మళ్ళీ వెనుదిరుగుతా ఉన్నారు, లోకంలో పాపంలో పడిపోతా ఉన్నారు. మరి ఏవేవో కారణాలు చెప్తూ మరి దేవునికి దూరం అవుతా ఉన్నారు. శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినప్పుడు మళ్ళీ ప్రభుకి ప్రార్థన చేస్తా ఉన్నారు. ప్రభువా, నేను చేసిన తప్పే, అప్పుడు శ్రమలో నీవు నన్ను ఆదుకున్నావు, కృతజ్ఞత కలిగి నీకు సాక్షిగా ఉండాల్సింది, నేను నిన్ను విడిచిపెట్టినాను, తిరిగి మళ్ళా శ్రమలో పడిపోయాను తండ్రి అని వారు మొరపెడతా ఉన్నారు. ఈ మధ్య జనాలు ఈ విధంగా తయారైనారండి కదండి. ప్రభువుని నమ్ముకొని విడిచిపెడతా ఉన్నారు. మార్గ మధ్యంలోనే ప్రభుని విడిచిపెట్టేసి తమ సొంత దారుల్లో వెళ్ళిపోయి తిరిగి కష్టాల పాలు, శ్రమల పాలు అవుతున్నారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు దేవుని నమ్ముకొని విడిచిపెట్టినావా? ఆయనకు ప్రార్థన చేయడం మానేసినావా? లోకంలో పాపంలో జీవిస్తున్నావా? లేదా దేవుడు లేడు అన్నట్టు ఒక భ్రమలో బ్రతుకుతున్నావా? నీవు అడిగింది ఇవ్వలేదని నీవు మొండిపట్టు పడ్డావా? లేదంటే మొరాయిస్తా ఉన్నావా? దేవుని మీదనే అలిగినావా? తిరిగి రావాలి. హల్లెలూయా. తిరిగి ప్రభుని వేడుకో, క్షమాపణ కోరుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న వారందరినీ మీరు దర్శించండి, తిరిగి సమకూర్చండి. తప్పిపోయిన వారు తిరిగి వచ్చే విధంగా సహాయం చేయండి. లోకంలో పాపంలో ఉన్న బిడ్డలు రక్షణలోనికి వచ్చే విధంగా సహాయం చేయండి. నీ బిడ్డలకు మారు మనసు, రక్షణనివ్వండి. వారి పాపములు మీరు క్షమించి, కడిగి, పవిత్రపరిచి నీకోసం సాక్షిగా నిలబెట్టుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.